హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు నేను వెండి ఎలా క్లీన్ చేయాలి అన్నది చూపిస్తున్నానండి. నేను నాలుగు పద్ధతులలో వెండి క్లీన్ చేయడం చూపిస్తున్నాను. చూసారు ఎంత తలతల మెరుస్తున్నాయి అని. శ్రావణ మాసం కాబట్టి నాకు ఇంట్లో నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను. ఆ పూజ కోసం నేను ఇలా ముందుగా వెండి వస్తువులన్నీ శుభ్రపరచుకుంటున్నానండి. ఇవి లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి వాడినవి అనమాట. తర్వాత లోపల పెట్టేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు లోపలే ఉండిపోయాయి. అందుకని ఇలా నల్లబడిపోయాయి అనమాట. పిల్లలు తినే అన్నం ప్లేట్లు తప్ప మిగతావన్నీ నేను ఎప్పుడు వాడను. అందుకని అన్నం ప్లేట్లు మట్టుకు కొద్దిగా వాడడం వల్ల, అది కూడా నేను రెగ్యులర్గా సోప్తో మాత్రమే వాష్ చేస్తానండి పిల్లలు తినేవి. ఇలా ఇన్ని పద్ధతులు పెట్టయితే వాడను. కానీ ఈ మిగిలినవన్నీ కూడా ఇలా వాడడం వల్ల మంచిగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి ఇది ఎంత నల్లగా ఉందని. క్లీన్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను ఎంత బాగా అయ్యిందని. ప్రతి వస్తువు అలాగే అవుతుంది. నేను ఇక్కడ మొదటి పద్ధతిలో చూపిస్తున్నానండి. నేను స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన గిన్నె పెట్టుకొని అందులో సరిపడన్ని నీళ్లు పోసుకున్న తర్వాత నీరంతా మరిగేంత వరకు అలాగే పెట్టుకున్నానండి. నీరు మరిగిన తర్వాత ఒక్కొక్కటిగా దాంట్లో నేను వెండి పళ్ళాలు ఫస్ట్ వేశానండి. పళ్ళెం అన్నీ వేసిన తర్వాత దానిపై నుంచి రెండు గిన్నెలు కుంకుమ భరిణ, అలాగే చిన్న చెంచా వేసి నేను ఇది మొదటి పద్ధతి అండి. దీంట్లో సిల్వర్ ఫాయిల్ని నేను యూజ్ చేస్తున్నాను అనమాట. అల్యూమినియం ఫాయిల్ అని కూడా అంటారు. దీన్ని నేను మార్కెట్ నుంచి తీసుకొచ్చుకున్నానండి. ఇది ఎక్కడెక్కడ యూజ్ చేయొచ్చు అన్నది కూడా దీనిపైన క్లియర్గా ఇచ్చారు. అలాగే యూజ్ చేసిన తర్వాత ఎలా దీన్నో స్టోర్ చేసుకోవాలని కూడా క్లియర్గా ఇచ్చారనమాట. దీంతో నేను చిన్న చిన్న పీసెస్ లాగా దీన్ని ఓపెన్ చేసిన తర్వాత కట్ చేసి వాటిని రౌండ్గా బాల్స్ లాగా చేయితో నలిపేసి దాంట్లో వేసానండి. ఇలా ఐదు బాల్స్ లాగా అయితే నేను నలిపి దీంట్లో వేసాను అనమాట. వాటర్ మంచిగా మరిగిన తర్వాత మాత్రమే నేను సిల్వర్ ఫాయిల్ని అయితే వేసానండి. సిల్వర్ నల్లగా అవుతుంది, ఎందుకంటే అది ఆక్సిడైజ్ అవుతుందన్నమాట. అది ఇలా ఈ పద్ధతిలో చేయడం వల్ల కొద్దిగా మంచిగా అవుతాయండి. దానికి అడిషనల్గా నేనైతే ఇక్కడ బేకింగ్ సోడా వాడానండి. బేకింగ్ సోడా వేయడం వల్ల ఇవి ఇంకా మంచిగా మెరుస్తాయి అన్నమాట. బేకింగ్ సోడాని ఒక టేబుల్ స్పూన్ వరకైతే నేను ఇందులో వేసేసి అంతా మంచిగా కలిపి నేను స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఒక గంట అలాగే పెట్టానన్నమాట. తర్వాత చూడండి సిల్వర్ ఫాయిల్స్ అన్నీ నేను తీసేశాను. తీసేసి బేకింగ్ సోడా ఎలా పేరింది అని దీన్నంతా ఒకసారి చేయితో వాటర్తో కడిగేసి తర్వాత నేను ఇక్కడ విమ్ లిక్విడ్ యూజ్ చేసి అయితే క్లీన్ చేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ ఈ ప్లేట్ పైన నల్లగా మరక ఉండేది నెమిలి పింఛం దగ్గర, అది మొత్తం పోయిందనమాట. చూసారు ఎంత బాగా అయింది. ప్లేట్ కూడా తలతలా మెరుస్తుంది. ఇలా మంచిగా మెరుస్తాయి అన్నమాట. కానీ వీటిపైన సోడా ఉంది కాబట్టి దీన్ని క్లీన్ చేయడానికి నేనైతే ఓ విమ్ లిక్విడ్ యూస్ చేసి వాడుతున్నానండి. మనము దేవుడికి వాడే ఏ వస్తువుకైనా కానీ సపరేట్గా స్క్రబ్బర్ అయితే తీసుకోవాలండి. నేను డిజైన్ ఉన్న వస్తువులకు చిన్న బ్రష్ని అయితే వాడుకుంటున్నాను, లేదు పెద్దవాటికి మాత్రం ఇలా స్క్రబ్బర్ అయితే వాడుకుంటున్నానండి. ఇవి రెండు నేను కొత్తగా ఇప్పుడే తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ యూస్ చేసినవి ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నప్పుడు ముట్టుకున్నాము ఎందుకు అన్నట్టుగా నేనైతే చేంజ్ చేశానండి. లేదు మీ దగ్గర ఉంటే మీరు యూజ్ చేసుకోవచ్చు, కానీ ఖచ్చితంగా స్క్రబ్బర్ అయితే మార్చేయాలండి పాత వాటితో. లేదంటే ఆల్రెడీ మనం రెగ్యులర్గా గిన్నెలు తోమే వాటితో మాత్రం అస్సలు తోమకూడదు. ఎందుకంటే మనం పూజ వాటికి అంట్లు ముట్టుకున్న తర్వాత చేయకూడదు అంటారు కాబట్టి నేనైతే ఇక్కడ కొత్త స్క్రబ్బర్ తీసుకున్నాను. మంచిగా తోమేస్తే వాటికి అంటుకున్న సోడా అయితే పోయిందండి. మంచిగా అన్ని మిలమిలా మెరుస్తూ చూడండి ఎంత బాగా షైన్ అవుతున్నాయని. ప్రతి ప్లేటు, గిన్నె, చెంచే అన్నీ బాగా అయ్యాయన్నమాట. ఇవన్నీ క్లీన్ చేసింది ఒకటి. ఇప్పుడు రెండో పద్ధతి అండి. ఇది కెమికల్ యూజ్ చేస్తున్నాను. అమ్మవారి విగ్రహాలు లేదంటే దేవుడి రూపం ఉన్న వస్తువులు ఎవి కూడా నేను వేడి నీటిలో వేయలేదండి. ఎందుకంటే అవి మసిలినప్పుడు విగ్రహాలు కూడా వేడి తాకుతుంది కాబట్టి నాకు మంచిగా అనిపించక ఇలా రుపోరి అనే ఒక కెమికల్ అయితే దొరుకుతుందండి. ఇది సిల్వర్ క్లీనింగ్ లిక్విడ్. దీన్ని డైరెక్ట్గా చేయితో ముట్టుకోకుండా ఇలా కాటన్తో అయితే తీసుకొని మనం గిన్నె మొత్తం లేదంటే ఇలా దీపాలు లే ఏ వస్తువు అయినా ఇలా అద్దితే సరిపోతుందండి. నేను ఇప్పుడు ఇక్కడ కామాక్షి దీపం, అలాగే వినాయకుడు వారి అచ్చు, వారి అంబ్రెల్లా మూడు ఇలా ఈ రుపోరి కెమికల్తో వాడానండి. చూడండి ఇట్లా పెట్టగానే మ్యాజిక్ జరిగినట్టే జరిగిపోతుందన్నమాట కెమికల్ రియాక్షన్. తర్వాత దీన్ని స్వచ్ఛమైన నీటితో ఒక రెండు సార్లు మాత్రం కడిగి మంచి పొడిగుడ్డతో ప్రతి వస్తువునండి ముందుగా క్లీన్ చేసిన మెథడ్ వన్ కూడా ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత పొడిగుడ్డతో తుడిచిన తర్వాత ఫ్యాన్ గాలికి లేదా ఎండలో ఆరబెట్టిన తర్వాత మాత్రమే మనము మళ్ళీ స్టోర్ చేసుకోవాలండి. లేదంటే అలాగే మరకలు అవుతాయి. నీరు మచ్చ ఉంది అంటే అది ఖచ్చితంగా మరక అవుతుంది. అలా కాకుండా ఉండడానికి మనమైతే తుడుచుకుంటే మంచిగా ఉంటుందన్నమాట. ఇది కూడా కొత్త వస్త్రమే అండి. కొత్త వస్త్రాన్ని మాత్రమే నేను వాడానన్నమాట. మనం రెగ్యులర్గా యూజ్ చేసే వాటికంటే ఇలా తీసుకోవడం చాలా మంచిది. ఇదంతా తుడిచి నేను ఫ్యాన్ కింద అయితే దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఆరబెట్టాను. ఇప్పుడు నేను మూడో పద్ధతి చూపిస్తున్నానండి. దీంట్లో నేను పీతాంబరి వాడుతున్నాను. ఈ పీతాంబరి నార్మల్గా మనము ఇత్తడి వస్తువులు క్లీన్ చేయడానికి యూజ్ చేస్తుంటాము. అలాగే దీన్ని ఇలా వెండి వస్తువులు క్లీన్ చేయడానికి కూడా వాడుకోవచ్చు అనమాట. దీంట్లోకి నేను కొద్దిగా విమ్ లిక్విడ్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఒకవేళ ఆయిలీ ఆయిలీ ఉంటే పీతాంబరితో కంప్లీట్గా ఆయిల్నెస్ పోదు కాబట్టి ఇలా విమ్ లిక్విడ్ వేస్తే దానికి ఉన్న ఆయిల్ మొత్తం పోతుంది. ఇక్కడ నేను వీటి కోసం ఒక బ్రష్ని అయితే చూస్ చేసుకున్నానండి. ఎందుకంటే నేను వాడే గిన్నెలకి డిజైన్ ఉందన్నమాట. ఆ డిజైన్ లోపల వరకు పోవడానికి నేను ఈ బ్రష్ని తీసుకొని ముందుగా బ్రష్ని పీతాంబరి అలాగే విమ్ లిక్విడ్ కలిసిన పదార్థంలో ముంచేసి నేను ఈ గ్లాసెస్కి అలాగే దీపాంతలకైతే పెట్టి అప్లై చేస్తూ మంచిగా రుద్దానండి. ఒక ఐదు నిమిషాల్లో ఇలా బ్రష్తో చేసిన తర్వాత మళ్ళీ మీరు చేయితో కానీ లేదు అంటే స్క్రబ్బర్తో కానీ తిప్పితే మంచిగా నల్లగా వస్తుందన్నమాట. ఇలా నలుపు వస్తుంది, ఎందుకంటే ఇది సిల్వర్ ఆక్సిడైజ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మనము ఈ ఏ పద్ధతిలో అయినా వాడుకోవచ్చు. లేదు అంటే మీ దగ్గర సోప్ నట్స్ ఉంటాయి కదండి, కుంకుడు కాయలు అంటారండి తెలుగులో అయితే, వాటిని కూడా నీళ్ళల్లో మంచిగా మసలనిచ్చిన తర్వాత వచ్చే లిక్విడ్ని కూడా యూస్ చేసి సేమ్ ఇలాగే దాంట్లో మనం క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇలా చెమ్మలకి ఇప్పుడు చూ చూపిస్తున్నాను చూడండి, ఇలా చేయితోని అంటే నల్లగా వచ్చిందనమాట. ఇలా ఖచ్చితంగా వస్తుంది, ఇది మంచిగా పోతుందండి. ఇలా పీతాంబరి అలాగే విమ్ లిక్విడ్ చేయడం వల్ల మళ్ళీ నీళ్ళలో కడిగితే కూడా మంచిగా మెరుస్తాయి అన్నమాట. మీరు ఈ పద్ధతిలో వేటిలోనైనా ట్రై చేయొచ్చండి. ఒక పిల్లలు అన్నం తినే ప్లేట్లు గిన్నెలు తప్పించి మిగతావన్నీ నేను ఇలాగే ఏదో ఒక పద్ధతి నాకు ఏ రోజు ఏది అవైలబుల్గా ఉంటే ఆ పద్ధతితో అయితే యూస్ చేసి క్లీన్ చేసేస్తుంటాను. పిల్లలవి మాత్రం రెగ్యులర్గా మనం వాడే సబ్బుతోనే అయితే క్లీన్ చేస్తుంటానండి. చూసారా తేడా, ఇందాకటి దానికి ఇప్పుడు గ్లాస్ మెరిచే తీరుకు ఎంత తేడా ఉంది అని అలా షైన్ అవుతుందన్నమాట. నార్మల్గా ఇత్తడి వస్తువులు కూడా పీతాంబరి పెట్టగానే నిజంగా మంచి షైన్ వస్తాయి. ఇవి కూడా అంతే అండి. ఇలా ఒక నీళ్ళలో అయితే ఒక రెండు మూడు సార్లు నేను కడిగాను అనమాట. కడిగిన తర్వాత వీటిని మళ్ళీ పొడిగుడ్డతో తుడిచి ఆరనిచ్చాను. అప్పుడు వాటికి మరక ఉండకుండా ఉంటుంది. ఇలా మరక లేకుండా క్లీన్గా చేసుకొని పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా అయ్యాయి కదా. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఇంట్లో క్లీన్ చేసుకున్న తర్వాత నాకు కమెంట్ చేయండి, బాగా వస్తే ఈ పద్ధతిలో వెయిట్లో వచ్చినా కూడా నాకైతే కమెంట్ చేయండి. నాకు మీరు చేసే కమెంట్ అంత సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. మీరు నిజంగా యూస్ చేసి ఇలా చేస్తే మాత్రం నేను ప్రతిదాన్ని పొడిగుడ్డతో అయితే తుడుచుకుంటున్నాను. ఇప్పుడు నాలుగో పద్ధతిలో అండి, ఇక్కడ నేను కోల్గేట్ పేస్ట్ వాడుతున్నానండి. ఇక్కడ ఇది వెండి చెంబు, అష్టలక్ష్మి అమ్మవారి చెంబు అనమాట. నేను కలసం కోసం అయితే వాడుతుంటాను. దీన్ని కూడా వేడి నీళ్ళలో వేయడం నాకు ఇష్టం లేక ఇలా మళ్ళీ టూత్ పేస్ట్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇది కొద్దిగా నల్లబడిందండి, ఇది కొత్తది, అంటే రెండు సంవత్సరాల క్రితం మేము తీసుకుందనమాట. కానీ కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతుంది కాబట్టి ఆక్సిడైజ్ అవి ఇలా మనం బ్రష్కి పేస్ట్ పెట్టి, ఈ బ్రష్ కూడా కొత్తదే అండి, దీంతో అన్ని వైపులా దీనిపైన ఎందుకంటే డిజైన్ ఉంది కాబట్టి నేను ఇక్కడ బ్రష్ వాడుతున్నానండి. ఇలా అప్లై చేసి ఒక రెండు నిమిషాలు ఉంచేయండి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ స్వచ్ఛమైన నీరుతో మంచిగా కడిగేస్తే చూసారా ఎలా రూపు చేంజ్ అయిపోయింది దీనిది. ఇందాక షైనింగ్ కంటే ఇప్పుడు షైనింగ్ ఎంత బాగా వచ్చింది అని. మనము ఇలాగే ఈజీ వేలో పట్టీలు ఉంటాయి కదండి, మనం రెగ్యులర్గా వాడుకునే పట్టీలు కూడా పీతాంబర్లో కానీ లేదా ఇలా పేస్ట్ పెట్టి కూడా క్లీన్ చేసుకోవచ్చండి. Easy method.
మంచిగా మిలమిల మెరుస్తున్నాయి చూడండి, ఎంత బాగా అయ్యింది. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి మంచి వీడియోల కోసం. అన్నీ శుభ్రం చేసిన తర్వాత ఇలా పేపర్ పైన పెట్టి కాసేపు ఆరనిచ్చాను. Thanks for watching.